చెయ్యని నేరానికి యాభై ఐదు సంవత్సరాల జైలు, పన్నెండు కోట్ల నష్టం నష్టపరిహారం చెల్లించాలని కోర్టు ఆదేశం ఇచ్చిందనమాట. ఇప్పుడు దీని గురించి చూద్దారు. అంటే ఇతను ఏం పని నేరం చేయలేదు, కానీ యాభై ఐదు సంవత్సరాలు జైలు పాలైపోయాడు. అందుకనే ఇతనికి మరణ ఇతనికి కోర్టు ఏం చేసిందంటే పన్నెండు పన్నెండు కోట్ల నష్టపరిహారం చెల్లించాలని కోర్టు తీర్పిచ్చింది. మరణశిక్షపై యాభై ఐదేళ్లకు పైగా జైలు జీవితాన్ని గడిపిన ఈ నిర్దోషిగా విడుదలైన జపాన్ వృద్ధుడికి పద్నాలుగు లక్షల డాలర్లు అంటే దాదాపు పన్నెండు కోట్ల నష్టపరిహారం చెల్లించాలని న్యాయస్థానం ప్రకటించింది. అంటే ఇతనికి గత ఏడాది విడుదలయ్యారు. ఇతను చేయని మరణశిక్షపై యాభై ఐదేళ్లకు పైగా జైలు జీవితం గడిపారనమాట. ఇతనికి పద్నాలుగు లక్షల డాలర్లు అంటే దాదాపు పన్నెండు కోట్ల నష్టపరిహారం చెల్లించాలని అక్కడ కోర్టు చెప్పింది. తప్పుడు కేసులో అత్యంత సుదీర్ఘకాలం జైలు జీవితాన్ని గడిపినందుకు రోజుకు ఎనభై ఐదు డాలర్లు అంటే దాదాపు పన్నెండు వేల మూడు వందల రూపాయలు చొప్పున నష్టపరిహారంగా అందజేయాలని ఈ షిరోఓకా జిల్లా కోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. అంటే రోజుకి ఎనభై ఐదు డాలర్లు చొప్పున నష్టపరిహారం అనమాట యాభై సంవత్సరాలకి లెక్కేసింది. మాజీ ప్రొఫెషనల్ బాక్సర్ అయిన ఎనభై తొమ్మిదేళ్ల ఇవాకో హకమాటా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో నలుగురు వ్యక్తుల హత్యకు సంబంధించిన కేసులో అరెస్ట్ అయ్యాడు. ఇతను మాజీ బాక్సర్ అనమాట. ఇతను ఎనభై తొమ్మిది ఏళ్ళ వయసు ఇతనికి ఇప్పుడు. కానీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో నలుగురు వ్యక్తుల హత్యకు సంబంధించిన కేసులో అరెస్ట్ అయ్యాడు. అతనికి న్యాయస్థానం మరణశిక్ష విధించింది. మృతుల వద్ద లభించిన రక్త మరకలు ఉన్న బట్టలను ప్రధాన సాక్ష్యంగా పరిగణించి కోర్టు హకమాటకు మరణశిక్ష విధించింది. అంటే మృతుల వద్ద లభించిన రక్తపు మరకలుగా ఉన్న బట్టలను ప్రధాన సాక్ష్యంగా తీస్తుందన్నమాట. అయితే ఈ బట్టలు డిఎన్ఏ పరీక్షకు పంపగా వాటిని మృతదేహం వద్ద పోలీసులే ఉంచారని బయటపడింది. అంటే ఈ బట్టలను డిఎన్ఏ పరీక్షకు పంపితే అవి పోలీ మృతదేహాల వద్ద పోలీసులు ఉంచారని బయటపడింది. దీంతో హకమాట మరణశిక్షను కోర్టు రద్దు చేసింది. తప్పుడు కేసులో యావజ్జీవ శిక్షను మరణశిక్షను అనుభ ఎదుర్కొని అత్యంత సుదీర్ఘకాలం జైలు జీవితం గడిపిన తొలి వ్యక్తిగా హకమాటాను జపాన్ చరిత్రలో నిలిచిపోయారు. తొలి జీవితాన్ని యాభై సంవత్సరాలు గడిపిన వ్యక్తిగా ఇతను నిలిచారు అనమాట. ఆయన కోర్టు ప్రకటించిన నష్టపరిహారం అతి పెద్ద మొత్తమని, అయితే ఆయన కోల్పోయిన జీవితాన్ని ఏది భర్తీ చేయలేదని హకమాటా తరపు న్యాయవాది హెడియో ఒగావా వర్ణించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ప్రొఫెషనల్ బాక్సర్గా రిటైర్ అయిన హకమాటా సెంట్రల్ జపాన్లోని షి షిరువోకాలోని సోయాబీన్ ప్రాసెసింగ్ ప్లాంట్లో ఉద్యోగం లభించింది. రెండేళ్ల తర్వాత ఆయన యజమాని, యజమాని భార్య, వారిద్దరి పిల్లలు వారి ఇంట్లో కత్తిపోట్లకు గురై మరణించారు. అంటే ఇతను ఒక సోయాబీన్ ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్లో పనిచేశాడు. కానీ ఆయన యజమాని, యజమాని భార్య, వారి ఇద్దరి పిల్లలు కత్తిపోట్లకు గురై మరణించారు. అప్పుడు ఏం చేశారంటే తన చేత పోలీసులు బలవంతంగా నేరాన్ని ఒప్పించారని హకమాటా వాదించారన్నమాట.
హాకం వాదించింది. నేరం ఇతను చేయలేదని పోలీసులే ఇతని బట్టలను అక్కడ ఉంచారని, చేయని నేరానికి ఇతన్ని జైలు శిక్ష అనిపించారని, యాభై ఐదు సంవత్సరాలు జైల్లో ఉన్నారని కోర్టు నిర్ధారించి ఇతనికి రోజుకి ఎనభై ఐదు డాలర్లు చొప్పున నష్టపరిహారం ఇమ్మని ప్రభుత్వాన్ని ఆదేశించింది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
ఇది మొత్తంగా పన్నెండు కోట్ల రూపాయలుగా అవుతుందన్నమాట.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.